హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు అయితే మన వర్క్ వచ్చేసరికి రాజీనగర్ అండి. రాజీనగర్లో కొత్త రాజీనగర్, ఇక్కడ పాత రాజీనగర్ కొత్త రాజీనగర్ అనే ఉంటుందండి. మనకి కొత్త రాజీనగర్లో అయితే ఇక్కడ టిన్ అనమాట. ఇక్కడ టిన్నుగా ఇల్లు కట్టించుకున్నారు. మీకు హౌస్ కూడా చూపిస్తాను ఫ్రంట్ నుంచి. ఇదైతే ఇక్కడ ఇక్కడ ఒక డబల్ డోర్ అయితే బిగించాలి. ఇది ఒక డబల్ డోర్ అయితే బిగించాలి. వీటికి సంబంధించిన మనకి హార్డ్వేర్ కానీ అలాగే డోర్లు కూడా ఇక్కడ ఉన్నాయి. మనం ఈ డోర్లన్నీ తీసుకొని మనకి ఎక్కడ డోర్ ఎక్కడ బిగించుకోవాలి. అలాగే బాత్రూమ్ డోర్లు డబుల్ పీవీసీ డోర్లు అయితే తెప్పించారు. ఈ ఒక రెండు బాత్రూమ్ డోర్లు బిగించాలి. అలాగే పీవీసీ డోర్ ఒకటి అయితే తెప్పించారు. ఇదో డోరు, మొత్తం మూడు డోర్లు ఇవి. ఈ మూడు డోర్లు కూడా మనం బిగించుకోవాలి. అలాగే ఇక్కడ సింగిల్ డోర్లు వచ్చేసరికి మూడు ఉంటాయి. డబుల్ డోర్ వచ్చేసరికి ఒక మూడు సెట్లు ఉంటాయి. మొత్తం ఏదైనా ఒక తొమ్మిది శాల్తీలు అయితే బిగించాలి. ఇక్కడ వచ్చేసరికి మనకు మూడు శాల్తీలు ఉంటాయి. ఇదొకటి ఇదొకటి. ఇక్కడ వచ్చేసరికి పీవీసీ డోర్ అన్నమాట. ఈ ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి మనకి ఇక్కడ గ్రానై గ్రానైట్ మోడల్లో టైల్స్ అయితే వేసుకున్నారు వీళ్ళు వాల్స్కి. అలాగే ఇక్కడ ఇదైతే మే డబల్ డోర్. ఇది వచ్చేసరికి ఈ మెయిన్ డోర్ వచ్చేసరికి మనకి ఇది సింగిల్ డోర్ అండి. ఈ సింగిల్ డోర్ కూడా లాక్ కట్టి బిగించాలి. అలాగే ఈ డబల్ డోర్ కూడా లాక్ కట్టి బిగించుకోవాలి. అలాగే ఇది బెడ్రూమ్ డోర్ అండి. ఈ బెడ్రూమ్ డోర్కి ఇక్కడ లాక్ కట్టి ఇది ఒక సింగిల్ డోర్ అయితే బిగించుకోవాలి. అలాగే ఇది డబుల్ పీవీసీ డోరు, ఇదో డోరు బిగించుకోవాలి. ఇది వచ్చేసరికి బెడ్రూము, ఇది వచ్చేసరికి హాలు, ఇది వచ్చేసరికి కిచెన్. అలాగే పైన వచ్చేసరికి పెంట్ హౌస్ ఉంది. ఆ పైన కూడా ఒక డోర్ అయితే బిగించుకోవాలి. ఇది పెంట్ హౌస్ అనమాట. పెంట్ హౌస్లో ఒక సింగిల్ బెడ్రూమ్ అయితే కట్టించుకున్నారు. ఇది ఒక సింగిల్ డోర్ అయితే తెప్పించామన్నమాట. సింగిల్ డోర్ అయితే బిగించుకోవాలి. అలాగే ఇక్కడ వచ్చేసరికి ఇది ఒకటి బాత్రూమ్ డోరు, ఈ డోర్ ఒకటి బిగించుకోవాలి. ఈరోజు అయితే మనం ఈ వర్క్ అయితే చేయాలండి. ఇంక ఈరోజు నేనను ఇంకా మా తమ్ముడు, అలాగే మా బామ్మద్ది సురేష్, అలాగే మా తమ్ముడి పేరు కూడా సురేషే. ఇకైతే మేమైతే ముగ్గురం అయితే వచ్చాము సామాన్లన్నీ తీసుకొని. ఈరోజు అయితే సూరంపల్లి అయితే పని అయితే ఆపానండి. ఈ వర్క్ అయిపోతే మనం సోమవారం నుంచి సూరంపల్లి వెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ వర్క్ చేసేస్తే ఇవాళ ఇవాళ రేపు కుదిరితే రేపు కూడా చేస్తాము. ఇకైతే కింద ఫ్లోర్లో అయితే మనం కిటికీలు గుమ్మాలు అయితే బిగిస్తామండి కింద ఫ్లోర్లో. ఇది వచ్చేసరికి సన్గ్లాస్ అనమాట. ఈ గుమ్మం వచ్చేసరికి సిమెంట్ గుమ్మం పెట్టుకున్నారు. ఇంకా దీనికైతే పెయింట్ వేసుకుంటే అది అయిపోద్ది. మనమైతే డోర్ అయితే బిగిస్తాం.
ఫ్రంట్ వచ్చేసరికి ఈ కలర్, ఈ బ్యాక్ సైడ్ వచ్చేసరికి టేక్ వుడ్ కలర్ వేశారు. ఇక ఇలాగైతే మనం ఇది బిగించాం అనమాట. ఇది ఇంకా ముక్కలు కట్టుకొని బోల్డ్ వేసుకొని ఇంకా ఇదైతే కంప్లీట్ చేసుకున్నాము. అలాగే ఇది వచ్చేసరికి ఇది ఒక మోడల్ అండి ఇది. ఇక బ్యాక్ సైడ్ వచ్చేసరికి సేమ్ మోడల్ అనమాట. ఇంకా రెండు ఈక్వల్ గానే సమా ఉంటాయి అన్నమాట ఇది. ఇక అయితే కింద వచ్చేసరికి రెండు సెట్లు డబుల్ డోర్లు అండి. అలాగే ఒక పీవీసీ డోర్ అయితే ఉంది. ఈ డోర్ ఒకటి అయితే బిగించాలి. ఇంకా ఇది అయిపోయిన తర్వాత మనకి ఈ రోజు అయితే కరెంట్ వచ్చేసరికి బాగా లేట్ అయిపోయింది. ఆ, పదిన్నరకి ఇచ్చాడు కరెంటు. పదిన్నరకి ఇచ్చిన తర్వాత మనం ఈ మధ్యాహ్నం దాకా అయితే నేను అను మా బామ్మర్ది, ఇక సురేష్ అయితే రాలేదు, మధ్యాహ్నం వచ్చాడు. మధ్యాహ్నం నుంచి మా బామ్మర్ది రాలేదు. అంటే ఈ రోజు అయితే మా తమ్ముడిది పుట్టినరోజు అండి. అలాగే మా బామ్మర్దిది పెళ్లి రోజు, ఇద్దరిది ఒకే రోజు అనమాట. ఒక పూట అయినా ఒక పూట అయినా మా తమ్ముడు ఇద్దరు వచ్చారు. నాకు తెలిసి సాయంత్రం కేక్ సెలబ్రేషన్ ఉంటుంది. అదైతే మీకు రేపు మార్నింగ్ అయితే మీకు వీడియోలో అయితే చూసుకోవచ్చు. ఇక ఈ రోజు అయితే వుడ్ వర్క్ సంబంధించింది అయితే ఈ రోజు ఉంటుంది. ఇదిగోండి, ఇదైతే కంప్లీట్ చేసాము. ఆ పీవీసీ డోర్ వచ్చేసరికి మనకి ఇక్కడ ఇక్కడ బిగిస్తామండి. ఇక ఇక్కడైతే ఇది బిగిస్తాం అనమాట ఇక్కడ. అలాగే ఇదేంటంటే ఇది ఒక ఇలా అయితే షాప్ అండి వీళ్ళకి. ఇది వచ్చేసరికి కిరాణా షాప్ అనమాట. ఈ కిరాణా షాపు ఇక్కడ సంబంధించింది. ఈ రూమ్ వరకు కిరాణా షాప్ పెట్టుకున్నారు. అలాగే మనం ఇక్కడ ఒక చిన్న కబోర్డ్ అయితే చేయాలి. ఈ కబోర్డ్ అయితే మనం చేయాలి. ఇది సోమవారం చేస్తాము. అంటే మిగతా కొద్దిగా బ్యాలెన్స్ వర్క్ అయితే ఉందా, బ్యాలెన్స్ వర్క్ అయిన తర్వాత మనం ఈ కబోర్డ్స్, అలాగే ఇక్కడికి వచ్చేసరికి రెండు సరుకులు అయితే చేయాలి. ఇక్కడ రెండు సరుకులను ఇక్కడ ఒక డోర్ అయితే పెట్టాలన్నమాట ఈ కానాలో. అలాగే మనం ఈ కింద వరకు అయితే ఈ డోర్లు బిగించాం. ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే మనం పైకి వెళ్ళి పైన కూడా డోర్లు బిగించాం అనమాట. ఇదిగోండి పై ఫ్లోర్ లో అయితే మనం ఈ డోర్ అయితే బిగించాం అనమాట. ఇది ఇది ఒక మోడల్ అనమాట. ఇది గుమ్మం వచ్చేసరికి టేక్ గుమ్మం. ఇక ముందు వీళ్ళు రెడీమేడ్ తలుపులు అయితే వేశారనమాట. ఇది వచ్చేసరికి మనకి సన్గ్లాస్ అనమాట. సన్గ్లాస్కి ప్లైవుడ్ సన్గ్లాస్ అనమాట ఇది. ఇక అయితే మనం గడి వేసాము. అలాగే బ్యాక్ సైడ్ లాక్ కూడా ఉంటుంది, స్టెప్ లాక్. ఈ స్టెప్ లాక్ కూడా అయితే మనం వేసాం అనమాట. స్టెప్ లాక్ అయితే వేసాం మనం వీటికి. అలాగే దీనికి బీడింగ్ ఒకటి అయితే కట్టాలి ఈ కార్నర్ లో. అంటే కార్నర్ లో ఖాళీలు అవి కనబడుతున్నాయి. ఇదైతే మనం చిన్న బీడింగ్ అయితే సన్న బీడింగ్ ఒకటి అయితే కడితే సరిపోద్ది. ఇది ఒకటి కట్టాలి. ఇంకా అలాగే ఇది వచ్చేసరికి డబుల్ డోర్ పెట్టారు. ఇది తూర్పు వైపు అండి. ఇది ఈ తూర్పు వైపు సింగిల్ డోర్ అయితే పెట్టారనమాట. సింగిల్ డోర్ ఇది.
ఇది గుమ్మం వచ్చేసరికి టేక్ గుమ్మం, వుడ్ వుడ్తో చేసింది ఇది. ఇక దీనికి కూడా అంతే సేమ్ బీడింగ్ అయితే కట్టాలి. బీడింగ్ కడితే ఇక ఈ ఖాళీలు ఈ గ్యాప్స్ అవి లేకుండా సన్న బీడింగ్ అయితే కడతాము ఇది. ఇంక ఈ రెండు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా డోర్ స్టాప్ ఒకటి వేస్తే అయిపోద్ది కంప్లీట్. ఇంకా దీనికి వచ్చేసరికి ఇక్కడ ఒక హ్యాండిల్, సురేష్ హ్యాండిల్ ఒకటి ఉంది దీనికి. దానికి ఎదరికి వచ్చేసరికి యాంటిక్ హ్యాండిల్ అయితే తెచ్చారు ఈ మోడల్. ఈ మోడల్ హ్యాండిల్ అయితే మనం ఇక్కడ వేయాలి. వేసుకుంటే దీనికి ఇలాగా ఇవి ఇక్కడ ఒకటి వేసే హ్యాండిల్. అలాగే ఈ బెడ్రూమ్ అండి ఇది. ఈ బెడ్రూమ్కి వచ్చేసరికి ఇది గుమ్మం వచ్చేసరికి డౌలీ పీవీసీ వాడారు. ఈ గుమ్మం అంటే చెదలకు కానీ వాటర్కి కానీ దేనికైనా బాగుంటుంది అనమాట. కానీ కొద్దిగా రేట్ ఎక్కువ పెట్టి తీసుకోవాలి తీసుకునేది ఏదో. వీటిలో కూడా తక్కువ క్వాలిటీ కూడా ఉంటాయి. అవి తీసుకున్నా మళ్ళీ ఫ్యూచర్లో ఇబ్బంది పడతాము. తీసుకునేది ఏదో మంచిదే తీసుకుంటే కొద్దిగా బాగుంటుంది అనమాట, లైఫ్ ఉంటుంది అనమాట. ఎన్ని సంవత్సరాలు అయినా సరే చెదలకు కానీ దేనికైనా ఇబ్బంది ఉండదు. ఈ వచ్చేసరికి ఫ్రంట్ వచ్చేసరికి ఈ మోడల్ అయితే వేసామండి. ఇది కూడా అంతే సేమ్ సన్గ్లాసు ప్లైవుడ్ సన్గ్లాసులు వాడామన్నమాట ఇల్లు. అలాగే లాక్స్ దీనికి దీనికి వచ్చేసరికి లాక్ అయితే కట్టామండి. లాక్ కట్టి బిగించాం అనమాట. దీనికి కూడా లాక్ టూ టూ స్టెప్ రెండు స్టెప్పులు లాక్ అయితే మనం కట్టామన్నమాట. ఇదైతే అయిపోయింది. ఈ మూడు డోర్లు బిగించాం మధ్యాహ్నం నుంచి వచ్చి. ఇంకా నేను సురేష్ వచ్చి బిగించాం అనమాట మధ్యాహ్నం నుంచి. ఇంకా అయితే మనకు వర్క్ బ్యాలెన్స్ ఏంటంటే అండి, పై ఫ్లోర్ లో ఒక సింగిల్ డోర్ అయితే బిగించాలి. ఇది ఇది బాత్రూమ్ డోర్ అయితే ఇది ఒకటి అండి. వీళ్ళు డోర్లు ఇవి తెచ్చారు కానీ నేను ఈ బాగాలేదని చెప్పాను, కొద్దిగా మంచి వేసుకోండి కొద్దిగా బాగుంటుంది లైఫ్ ఉంటుంది అని చెప్తే మళ్ళీ అవి ఈ రిటర్న్ పంపించేసి వేరే అవి మంచి డోర్లు అయితే ఆర్డర్ ఇచ్చాము. అవి కూడా మనకి వస్తాయి రేపు, ఇవాళ సాయంత్రంకి వస్తాయి అన్నాడు. వస్తే కనుక అది కూడా మనం బిగించడానికి ఉంటుంది. ఇది అలాగే ఈ బెడ్రూమ్లో ఈ ఈ బెడ్రూమ్లో వచ్చేసరికి ఈ బాత్రూమ్ అలాగే పైన కూడా సేమ్ ఇంతే ఇలాగే ఉంటది. ఆ పైన ఒక బాత్రూమ్, ఒక బెడ్రూమ్ డోరు, అలాగే ఈ బెడ్రూమ్ డోరు పై బెడ్రూమ్ డోర్ అనమాట ఇది. ఇది వచ్చేసరికి ఇంకా మనం రేపే రేపు సండే కదండి, ఇంకా రేపు రాకపోవచ్చు. ఇక సోమవారం వస్తే మనం ఆ పైన ఒక పెంట్ హౌస్ లో ఒక డోరు, మెయిన్ డోర్ ఒకటి, అలాగే బాత్రూమ్ డోర్ ఒకటి అయితే మనం బిగించాల్సి వస్తుంది. ఈ రోజు అయితే ఇంతవరకు అయితే వర్క్ అయితే చేసామండి. ఇది ఇంతవరకు కంప్లీట్ చేసాము. ఇదండి ఈ రోజు అయితే వర్క్. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేసుకోండి. అలాగే అందరూ ముందు అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you friends, bye bye.